టిడిపి రాష్ట్ర అధ్యక్షుడు కింజర పచ్చెన్నాయుడు గారి వీడియో సందేశం నమస్కారాలు తెలియజేస్తున్నాను రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక కోరు ఆయన జీవితమే అబద్దాల మీద బతుకుతున్నటువంటి జీవితం మీకు నాకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఏ ప్రభుత్వం ఉన్నా సరే సంక్షేమ పథకాలు అందించవలసినటువంటి గురుతర బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది ఈ మధ్యన ఒక పెద్ద డ్రామాకి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు తెర తీసినటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈరోజు నేను ముందుకు వచ్చానని చెప్పి తెలియచేస్తున్నాను మొన్నటి వరకు ఒకటవ తారీఖున ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పింఛన్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది ఎన్నికల కోడ్లో ఎన్నికల నిబంధనల ప్రకారం ఎవరైతే ప్రభుత్వ జీతం తీసుకుని వాలంటీర్లుగా పనిచేస్తున్నారో వాళ్ళు వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారని చెప్పి ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టుకుని వారికి సంక్షేమ పథకాలు అందించకుండా డైరెక్ట్ గా ఆఫీసర్ల ద్వారా గతంలో ఎలాగైతే ఒకటవ తారీఖున పెన్షన్ లబ్దిదారులకు అందిందో ఆ విధంగా అందించమని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రజలకు గుర్తు చేస్తున్నాను దీనిని ఈ దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు తప్పుడు ఆలోచనలు ఆయన చేసినటువంటి తప్పుల్ని ఇతరుల మీద నెట్టడంలో సిద్ధహస్తుడైనటువంటి ముఖ్యమంత్రి నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీపై అబండాలు ఇయడానికి ప్రారంభించారు ఇదేదో తెలుగుదేశం పార్టీ వల్లే రేపు పెన్షన్లు ఇంటింటికి రావని చెప్పి రేపు తెలుగుదేశం పార్టీ వల్లే ఈ కార్యక్రమాలన్నీ ఆగిపోయాయని చెప్పి ప్రజలకి తప్పుడు సమాచారం ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి వారి బృందం అంతా ప్రయత్నం చేస్తున్నారు ప్రజల అసలు నిజం ఇందులో ఏమిటంటే ప్రతి నెల రెండు వేల కోట్ల రూపాయలు ముప్పై ఒకటవ తారీఖు ముప్పై ఒకటవ తారీఖు ముప్పైవ తారీఖు అయితే ముప్పయో తారీఖు ప్రభుత్వం పెన్షన్ల గురించి డబ్బులు ఉంచుతుంది ఈ నెల కూడా రెండు వేల కోట్ల రూపాయలు పింఛన్ల గురించి ప్రభుత్వం ఉంచినప్పటికీ కూడా గత పది రోజులుగా గమనించాలి ప్రజలారా ఏదైతే పింఛన్ల గురించి రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం వచ్చిందో జగన్మోహన్ రెడ్డి ఆర్థిక శాఖ మంత్రి వీళ్ళిద్దరూ ఒకటై పది రోజుల్లో పదిహేను వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి వారి బంధువులకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మొత్తం డబ్బులన్నీ కూడా బిల్లుల రూపంలో చెల్లించేశారు ఈరోజు పేదవాడి పెన్షన్ల గురించి ఉంచినటువంటి డబ్బు వీరు సొంత బిల్లులకి చెల్లించి ఈరోజు ఖజానాలో రెండు మూడు వందల కోట్ల రూపాయలు కూడా లేదు రేపు పింఛన్లు ఇవ్వడానికి కూడా అవకాశం లేదు కాబట్టి రేపు మళ్లీ ఈ తప్పుడు సమాచారాన్ని ఈ రోజు పింఛన్లు అందడం లేదంటే తెలుగుదేశం వాళ్ళ వల్ల అవ్వడం లేదు తెలుగుదేశం వాళ్ళ వల్ల అందడం లేదని చెప్పి ఒక తప్పుడు సమాచారం ఇవ్వాలని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు ప్రజలు తిరగబడాలి వీడు చాలా దుర్మార్గుడు చాలా పాపాత్ముడు ఎన్ని అవాస్తవాలు చెప్పాలి ఎన్ని అబంధాలు వేయాలి అన్ని అబంధాలు వేసి ప్రజల్ని హప్పుతో పట్టించడంలో వీడి సిద్ధహస్సుడు ఇది వాస్తవం ఇది యథార్థం దీన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని చెప్పి కోరుతూ వలంటీలారా మీ వ్యవస్థకు మేము వ్యతిరేకం కాదు వలంటీ వ్యవస్థను కూడా కొనసాగిస్తామని చెప్పి మా అధ్యక్షులు స్పష్టంగా చెప్పారు జీతాలు కూడా పెంచుతామని కూడా చెప్పారు అవసరమైతే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మీకు తన్ఫీజ్ ఇచ్చి ఉన్నత అవకాశాలు కూడా కల్పిస్తామని చెప్పారు అందుకే మీరు ప్రజలకి సేవకులుగా పనిచేయండి కానీ మీరు వైసీపీ పార్టీకి పనిచేస్తే మీ భవిష్యత్తులు పోతాయి ఈ మధ్య కొత్త డ్రామాకు తెరలేటారు మీరు రాజీనామా చేసేయండి మీరు పార్టీ కార్యకర్తలుగా పనిచేయండి అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రజలు చేస్తున్నారు వలంటీర్లందరికీ నేను తెలిసిన వ్యక్తిగా కోరుతున్నాను మీరు స్వచ్ఛందంగా విరమణ చేసిన మీరు సస్పెండ్ అయినా మీరు వదులుకున్నా సరే అది చాలా నేరము ఎలక్షన్ కమిషన్ దృష్టిలో మీరు ట్రెజరీ ద్వారా డబ్బులు తీసుకుంటున్నారు మీరు ప్రభుత్వ ఉద్యోగం లెక్క మీరు సస్పెండ్ అయినా మీరు రాజీనామా చేసిన మీరు వైసీపీ కింద పనిచేస్తే మీ మీద చట్ట ప్రకారం ఎలక్షన్ కమిషన్ కేసులు పెడతారు కేసులు పెడితే రేపు భవిష్యత్తులో మీ జీవితాలన్నీ కూడా అవుతాయి ప్రభుత్వ ఉద్యోగానికి వెళ్లాలంటే అవకాశం ఉండదు ప్రైవేట్ ఉద్యోగానికి వెళ్లాలంటే అవకాశం ఉండదు దయముంచి వలంటీలు అందరికీ నేను కోరుతున్నాను మీ జీవితాలను మీరు బాగు చేసుకొని ఈ దుర్మార్గులు మాట వినకుండా మీరు ఉండాలని చెప్పి నేను ఒక ఎల్లర్గా